వెల్కమ్ టు ఐ డ్రీమ్ యూట్యూబర్ సాయి కేసులో మరో ట్విస్ట్ బయటపడుతుంది అతను యాటిట్యూడ్ అదే అదే విధంగా ఉంటుందని అతను అదే విధంగా అందరితో ప్రవర్తిస్తుంటాడని అతని దగ్గరికి వచ్చే అమ్మాయిల పట్ల కూడా ఆ విధంగా ప్రవర్తిస్తుంటాడంటూ అతనికి ఆపోజిట్ పర్సన్ యో సమ్రాట్ రవి గారు ఆరోపిస్తున్నారు రవి గారు అతను వాళ్ళిద్దరి మధ్యన వివాదం ఎప్పటి నుంచో నడుస్తుంది బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న రవి గారు అతని మీద చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం దాంతో అతను రవి గారి మీద యువ సామ్రాట్ రవి మీద కూడా కేసులు పెట్టడం అంతా మనందరికీ తెలిసిన విషయం అయితే ఇప్పుడు జరుగుతున్న నార్సింగ్ కేసులోకి యువ సామ్రాట్ రవికి సంబంధం లేకపోయినా హర్ష అనే వ్యక్తి మాత్రం యాక్టిట్యూడ్ అదే విధంగా ఉంటుందని మాత్రం ఆయన ఆరోపిస్తున్నారు ఆ ఆరోపణలకు ఎంత అనే విషయాన్ని అన్నిటి తెలుసుకుంది సార్ నమస్తే నమస్తే సార్ గుడ్ మార్నింగ్ సామ్రాట్ రవి మరొకసారి వార్తల్లోకి వచ్చారు అయ్యో మీ ఇద్దరికి మధ్యన ఎప్పటి నుంచో వివాదం ఉంది రైట్ ఎక్కడో విజయనగరం విశాఖపట్నంలో ఉన్న హర్షాకి విష హైదరాబాద్ సెటిల్ అయిన యువసామర రవికి ఎందుకు వివాదం వచ్చిందన్న విషయం చాలామంది తెలుసు కనుక మరికొంతమంది తెలియదు ఇప్పుడు ఈ కేసులో మీకు ఎలాంటి సంబంధం లేకపోయినా మీరు కూడా అతని మీద ఆరోపణ చేస్తున్నారు అతని యాటిట్యూడ్ ఎందుకు ఉంటుంది అని ఏదో చెప్తున్నారు మీరు ఇప్పుడు ఆయన మీద చేసిన ఆరోపణలకి అంటే ఆ అమ్మాయి చేసిన ఆరోపణలకు బలం ఉందంటారా లేదు యువసాంబరమ హర్షాని ఎవరో కావాలని కుట్రపని విధంగా చేస్తున్నారా అనే విషయాన్ని చెప్పే ముందు మీ ఇద్దరి మధ్యన వివాదం ఎందుకు చెప్పండి నా మధ్య హర్ష సాయి మధ్య మాకేమీ పర్సనల్ కూడా లేవు మీద ఎదగనే లేవు పొలం కూడా ప్లస్ నేను సేమ్ ఏజ్ గ్రూప్ కూడా కాదు నా నా ఏజ్ ఫార్టీ త్రీ ఇయర్స్ సో గత కొంత కాలంగా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ బెట్టింగ్ యాప్స్ తోని తను సహాయం చేస్తున్నాడు అన్న నిజాన్ని ప్రజలకి చెప్పినందుకు ప్రజలకి చెప్పినందుకు అప్పట్లో తన సోషల్ మీడియా ఫాలోవర్స్తోని రాజేష్ మహాసేన లాంటి వాళ్ళతోని నన్ను పిచ్చి బూతులు తిట్టించాడు యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోనూ పచ్చి బూతులు తిట్టించాడు అంటే ఆయన చెప్తున్న వెర్షన్ బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్తో చేయించడం నేర్వని మీరు కాదు చట్టమే చెప్తుంది రైట్ కానీ ఆయన ఏమంటారంటే విరాట్ కోహ్లీ వాళ్ళు చేస్తున్నప్పుడు నేను చేసే నష్టం ఏంటి నేను కూడా నా సర్కిల్లో ఒక లిమిట్ చేశాను కదా అని అంటున్నారు సో ఒక డిఫరెన్స్ అండి విరాట్ కోహ్లీ ఒకవేళ బెట్టింగ్ ప్రమోట్ చేసినా తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్ పేజ్లోను యూట్యూబ్ పేజ్లోను పర్సనల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోను పర్సనల్ యూట్యూబ్లోనూ పెట్టుకుంటాడా పెట్టుకోడు ప్లస్ విరాట్ కోహ్లీ ఏది సపోర్ట్ చేసే అడ్వర్టైజ్మెంట్ చేసే ఎటువంటి యాప్ ఇక్కడ ఇక్కడ ఓపెన్ కాదు ఎందుకంటే అవన్నీ లీగల్ ఇతను చేసే యాప్స్ మటుకు అంత పత్యాపారం కురుసాబు అనే కంట్రీలో ఈ యాప్స్ అన్ని రిజిస్టర్ అయ్యాయి ఇల్లీగల్ గా ఇక్కడికి వస్తాయి ఆ లింక్ తీసుకొచ్చి అది ఆడడం వల్ల మీకు లక్షల లక్షలు బెనిఫిట్ వస్తాయి అని ఒక పేదవాడి దగ్గరికి వరకు తీసుకెళ్లే ఒక సైబర్ టెరరిస్ట్ ఈజ్ హర్ష సాయి ఓకే మీరు అన్నీ చేస్తున్నారు రైట్ ఆయన ఏమంటారంటే దానికి నేను కాకపోతే ఇంకొకటి చేస్తారు అంటే ఇంకొకటి మర్డర్ చేస్తాడు ఇంకొకటి ఇంకొకటి చేస్తాడు కాబట్టి నేను నా సర్కిల్ వరకు దీనికి ఒక బౌండరీ ఆయన అతని సర్కిల్ పెద్దది కదండి అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు పద్నాలుగు ఇది ఫోర్టీన్ మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే కోటి నలభై మంది అందులో మెజారిటీ మెజారిటీ పూర్ విలేజర్స్ ఎవరైతే అమాయకులు ట్రైబల్ పీపుల్లో ఎవరైతే అమాయకులు అక్కడే తన వీడియోలు ఉంటాయి కానీ సిటీస్లో ఉండవు ఎందుకంటే సిటీస్లో ఇతని ఇతన్ని చూస్తే దొంగ అన్న అన్నది క్లియర్ అయిపోతుంది అట్లీస్ట్ టెన్త్ క్లాస్ అన్న ఇంటర్మీడియట్ అన్న వాడికైతే ఇతన్ని చూస్తే ఈ హర్ష అనేవాడు దొంగ నీకు ఈ ట్రాన్స్ఫర్లు వచ్చిన ఈ రోజుల్లో డబ్బులు కట్టలు కట్టల్లాగా లాగా పట్టుకొని వెంట్రుక తీసినందుకు కట్టలు కట్టలు ఇవ్వాలి ఇవ్వాలి దాన్ని వీడియో చేయాలి దాని వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టాలి మేఘ మురిమింది వర్షం కురిసింది ఇవన్నీ చేస్తాడు ఇవన్నీ చెయ్యాలి ఇంత డ్రమటైజ్ చేస్తా చేస్తే బేసిక్ చదువుకున్న వాడికి ఎవరికైనా అంటే ఒక ఒకళ్ళకి తప్ప అది మన మిస్టర్ మన తాటికొండ చిరంజీవి గారికి తప్ప ప్రతి ఒక్కరికి ఇతను నెంబర్ వన్ పాలిష్డ్ కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ అన్నది అర్థమైపోతుంది అండ్ ఇవాళ వచ్చిన ఇష్యూ ఏంటి ఇవాళ ఆయన డబ్బులు చేసి బెట్టింగ్ డబ్బుల్ని ఇప్పుడు నేను మర్డర్ చేసి వచ్చి పేదవాళ్ళకి చంపుతూ వీడియోలు చేస్తారు నేను చేసిన తప్పు ఒప్పైపోతుందా కాదు సో అంతే డ్రగ్స్ అమ్మ డబ్బులతో సాయం చేస్తే అది సాయం అనిపించుకుంటుందా ప్లస్ ఇంకొకటి ఏంటి జనాలు ఎవరన్నా ఇప్పుడు వీరప్పన్ లాంటి వాళ్ళు కూడా ఎంతో కొంత ఎవరికొకరికి పేదవాళ్ళకి హెల్ప్ చేశారు ఇతను చేసేది ఏంటి ఇతను చేసే తప్పే ఈ చే ఇతను ఒక తప్పు చేయడానికి గురించి మంచి పని చేసినట్టు యాక్ట్ చేస్తున్నాడు మాత్రమే అతన్ని చూడండి అతని బ్యాంక్ స్టేట్మెంట్ తీయండి నేను మీకు పంపించిన ఇన్వాయిస్ తీయండి ముప్పై సెకండ్లకి కోటి రూపాయలు తీసుకునే హర్ష సాయి ఎంత సేవ చేస్తాడు అతని నెలలు నెలలు ఐటీసీ కోహినూరులో ఉంటాడు ఎవరెవరు విజిటర్స్ వస్తారు ఏ రష్యన్ వస్తుంది అక్కడికి ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తీయండి అతనున్న సీసీటీవీ ఫుటేజ్ అంతా తీయండి ఆయన కమిషనర్ ఆఫీస్లో కెమెరాలు తీసుకొని వెనకాల అందరికి మాస్కులు పెట్టి వెళ్ళగలిగే హర్ష సాయి లో ఉంటే ఎవరు పట్టుకోలేకపోతున్నారు పాపం అప్స్కాండింగ్ మీరు అంటున్నారు కానీ వాళ్ళ మనుషులు మాత్రం ఖచ్చితంగా ప్రజల మధ్య ఉన్నాడు అవసరమైనప్పుడు పోలీసు అసలు ఒక కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఒక రేప్ రేప్ చేసిన అక్యూజ్డ్ ప్రజల మధ్యలో ఉంటే అతని గురించి ఆడియో లీక్లు వస్తుంటాయి అసలు ఆడియో లీకులు ఎట్లా వచ్చాయండి ఆడియో లీకులు ఒక అమ్మాయి అంటే రేపొద్దున వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు లేకపోతే ఇంకో అమ్మాయి ఈ అమ్మాయి ఇంకొకళ్ళతో కన్సర్న్తోని ప్రైవేట్ వీడియో ఉంటుంది ఆ వీడియో వీళ్ళ టీం పంపించేస్తే ఓకేనా అలా ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఉన్నాయి ఆ హార్డ్ డిస్క్లో అంటే ఆయన చెప్తున్నట్లుగా అందులో అమ్మాయి అతనికి ప్రేమిస్తుంది అదే అమ్మాయి అతన్ని ప్రేమిస్తుంది ఆ అమ్మాయిని ప్రోత్సహించింది అనే విషయాన్ని చాలా క్లియర్ గా ఇతను ఎలా పసిగట్టాడు ఇతను వేరే ఫోన్ తోని వాట్సాప్ కాల్ రికార్డ్ కాదు కాబట్టి వేరే ఫోన్ తోని దాన్ని రికార్డ్ చేయాల్సినంత దిక్కు మాలిన బతుకు బతుకుతున్నాడు అంటే ప్రపోజ్ చేసేటప్పటి నుంచే ఆ అమ్మాయి మీద అనుమానం ఉందా నిన్ను నమ్మి నీతో సినిమా తీస్తాను అని వచ్చిన అమ్మాయి ఫోను నువ్వు ఫస్ట్ డే నుంచే రికార్డ్ చేస్తున్నావు ట్యాప్ చేస్తున్నావు అంటే నువ్వెంత పెద్ద క్రిమినల్ నీ ఇంటెన్షనే రాంగ్ నువ్వు ఆ అమ్మాయిని ఇరికిద్దాము అని అనుకున్నావు కాబట్టి నీ దగ్గర ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నువ్వు ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని వాడుకొని వదిలేద్దాము అని అనుకున్నాడు కాబట్టే ఆ అమ్మాయి ప్రతీ కాలు రికార్డు చేసుకొని తన ఇప్పుడు నేను మీ నేను మిమ్మల్ని బెదిరిస్తున్నానండి నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నాను సో నేను ఆబ్వియస్గా అందులో ఏమని మాట్లాడతాను నాకు ఇష్టం లేదు లేకపోతే నేను ఆ తప్పు చేయలేదు అని అని మాట్లాడతాను అంతేగాని అంతేగాని నేను నేను కూడా అక్కడ ఏంటి మన ఇద్దరం ఇట్లా చేశాం కదా అట్లా చేశాం కదా అని మాట్లాడక నా తప్పు వచ్చేటట్టు నేను ఎప్పుడన్నా రికార్డ్ చేసుకుంటానా సో వాడి రికార్డింగ్స్ పట్టుకొని అదేదో పెద్ద ప్రూఫ్ అన్నట్టు చాలామంది విర్రవీగుతున్నారు అది ప్రూఫ్స్ కాదు అది వాడు చేయాలనుకున్న తప్పు చేసేసాడు ఆ అమ్మాయిని రేప్ చేయాలనుకున్నాడు చేసేసాడు ఆ అమ్మాయికి మత్తు మంది ఇచ్చి నూడుగా వీడియోలు తీయాలనుకున్నాడు చేసేసాడు సేఫ్ సైడ్ లో ఏమి ఉండాలి ఇతనికి అగేన్స్ గా ఏ ఏ సాక్ష్యం ఉండకూడదు అందుకని రికార్డ్ చేసి మీరు అంటే అదే జరిగింది అనుకుందాం మీరే ఒక్కసారి ఆలోచించండి సార్ లేదు నేను మీ వైపే మాట్లాడుతున్నా అది కరెక్ట్ గా మీరు చెప్పింది వాల్యుబుల్ పాయింట్ ఆ అమ్మాయితో నిజంగా లవ్ అఫైర్ ఉంది అనుకుందాం లేదా అమ్మాయి ప్రపోజల్ పంపింది అనుకున్నాం స్టార్టింగ్ ఫ్రమ్ ద బిగినింగ్ వస్తున్నప్పుడు నిజంగా ప్రేమికుడో కాదో అని ఉన్నప్పుడు నిజంగా తిరస్కరించవచ్చు లేదంటే ఏదో ఇష్యూ చేయొచ్చు అంటే దాని కానీ అప్పటి నుంచి ఎవిడెన్స్ బిల్డప్ చేసుకున్నాడు అంటే కొంచెం నెగిటివ్ ఉంది మైండ్ సెట్ లో అని అర్థం అవుతుంది అసలు ఇదంతా ఈ అమ్మాయికి ట్రాప్ లో పడిపోయింది రైట్ నేను ఆ అమ్మాయి వైపే మాట్లాడు ఇప్పుడు ఇప్పటికీ మాట్లాడతాను కానీ ఇన్సిడెంట్ జరిగింది రెండు వేల ఇరవై మూడులో లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మరి అప్పుడే కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు ఇయర్ వరకు సార్ ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యలో రేప్ అయ్యిందా వాళ్ళు ఏ టర్మ్స్లో ఉన్నారు మంచి టర్మ్స్లో ఉన్నారా చెడ్డ టర్మ్స్లో ఉన్నారా ఇంకా బెదిరించాడా బెదిరించలేదా ఇప్పుడు జానీ మాస్టర్ గారు కేసులో చూసుకుంటే నాలుగేళ్ళకు వచ్చింది ఇంకా పదేళ్ళకు వచ్చిన కేసెస్ కూడా ఉండొచ్చు అలా ఇక్కడ హర్ష సాయి అనే అతన్ని విక్టిమైజ్ చేయట్లేదు ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ని అమ్మాయికి ధైర్యం లేకపోవచ్చు కదా ఇప్పుడు మామూలుగా బెట్టింగ్ యాప్స్ మీద పోరాడుతున్న నా మీదే ఇన్ని కేసులు రిజిస్టర్ చేయించిన హర్ష సాయి ఇన్ని కేసులు రిజిస్టర్ చేయించిన హర్ష సాయి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉన్నాడా మీరే చూశారు కమిషనర్ మన మనలాంటి మధ్య మధ్యతరగతి వల్ల కమిషనర్ని కలవటానికి లేకపోతే కమిషనర్ గారి దగ్గర ఒక కంప్లైంట్ రిప్రజెంటేషన్కి వెళ్ళడానికి గేటు బయట ఆఫీసు బయట ఒక స్టాంప్ వేసేసి పంపించేస్తారు అలాంటిది ఓ కెమెరా పెట్టుకొని ఓ సూటు బూటు వేసుకొని బుడబుక్కలు అదోలాగా వెనకాల అందరి అందరిది మాస్కులు వేయించుకొని మాస్కులు వేయించుకొని అంత దర్జాగా దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో కింగ్ వస్తున్నట్టు టా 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 అనుకుంటూ లోపలికి వెళ్ళి ఆ దిశ దివ్యాంగి పెట్టి వైజాగ్లో పెద్ద సభ పెట్టి అంతమంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కాదు సార్ దిశ దివ్యాంగ సురక్ష బ్రాండ్ అంబాసిడర్ ఎంఓయూ అంటే మెమొరండ ఆఫ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎందుకు రద్దు చేశారు ఆ రద్దు చేసిన విషయం ఎందుకు బయట పెట్టలేదు ఆ వీడియోలన్నీ ఎందుకు తీసేశాడు ఆ అతని పేజ్లోనే కాదు అతని ఫ్యాన్ పేజ్లో కూడా దిశ దివ్యాంగు సురక్ష ఏం దిశ దివ్య దివ్యాంగ సురక్ష ఎక్కడుంది నువ్వు అసలు అసలు ఆ ఆ అది ఆ మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎందుకు క్యాన్సిల్ అయ్యింది ఇది క్యాన్సిల్ అయ్యింది అని కూడా చెప్పకుండా నువ్వు ఎందుకు తిరుగుతున్నావు ఈయన దగ్గర నాకు తెలిసి కమిషనర్ గారిని కూడా మిస్లీడ్ చేసి ఉంటాడు ఆయన ఆడియో కూడా ఏమన్నా బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినా చేస్తాడు అంత పెద్ద బ్లాక్ హర్ష సాయి అంటే వైజాగ్ ఆయన క్యాన్సిల్ చేసి ఉండొచ్చు డెఫినెట్ గా ఇతని బ్యాక్గ్రౌండ్ తెలిసి ఎవరన్నా ఇతని బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఇతనికి జనాల్లో ఆదరణ తగ్గిపోతుంది హీఈజ్ ఎ సీరియల్ అఫెండర్ హీజ్ ఎ రేపిస్ట్ హీజ్ ఎ ఉమెనైజర్ హీజ్ ఎ చీట్ ఎ క్రిమినల్ లేకపోతే ఈ క్రిమినల్ ఐడియాస్ రావు డబ్బులు పంచుతున్నట్టు చేసి వీడియోలు పెట్టడము ఆ డబ్బులు సహాయం చేస్తున్నట్టు వీడియోలు పెట్టి దాంతో దాని చాటున బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడము ఎ సీరియ సీరియల్ క్రిమి క్రిమినల్ ఒక సైకోపాత్ ఇంకొక మేజర్ ఎవిడెన్స్ చూడండి ఒక యాక్ట్ని ఆయన తరఫున ఇప్పుడు ఎవరో చిరంజీవి గారంట ఎవరో అడ్వకేట్ వచ్చారు ఆయన అసలు వకాలత్ ఏం చూసి తీసుకున్నారో తెలియదు ఇక్కడ ఇది తెలంగాణ గేమింగ్ యాక్ట్ ఈ తెలంగాణ గేమింగ్ యాక్ట్ లో కంప్లీట్లీ ఎరాడికేట్ ఫైవ్ పాయింట్ సెవెన్ ప్రకారం ఫైవ్ పాయింట్ సెవెన్ ప్రకారము కంప్లీట్లీ ఎరాడికేట్ చేసింది ఇది తప్పు ఇది తప్పు కంప్లీట్లీ ఎరాడికేట్ చేసి చేసింది ది మిన ఆఫ్ గ్యాబ్లింగ్ డ్యూ టు ఇట్స్ ఈజ్ అండ్ యాక్సెస్ టు ది యాక్సెస్ అండ్ వైడ్ సాలిసిటేషన్ సెవెరల్ పీపుల్ ద యూత్ ఇన్ పర్టిక్యులర్ ఆర్ బీయింగ్ అడిక్టెడ్ టు ఆన్లైన్ గేమింగ్ వెన్ ప్లేడ్ ఫర్ స్టేక్స్ ఎక్సెట్రా అండ్ పోలీస్ క్యాన్ ఆప్రిహెండ్ విత్ ఆర్ వితౌట్ వారెంట్ సో ఇది తెలిసి ఇది తెలిసి రవిశంకర్ అయ్యనర్ గారు కూడా తను డిజోన్ చేసుకొని ఉండొచ్చు మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ని ఎంఓయూని రద్దు చేసుకొని ఉండొచ్చు ఇట్లాంటి విషయాలు బయట పెట్టడు ఎందుకు నా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఈ పొలిటీషియన్స్ ఉన్నారు ఆ పొలిటీషియన్స్ ఉన్నారు పొలిటీషియన్స్ ఉన్నారు ఇవన్నీ క్లెయిమ్ చేసుకుంటాడు అతను ఆయన చెప్పుకోవడానికి చెప్పుకోవచ్చు కానీ ఎవరు ఆయనకి సపోర్ట్గా రావట్లేదు నాకు తెలిసి ఈ ఈ ఇన్సిడెంట్ తర్వాత నా నమ్మకం ఏంటి అంటే ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ప్రతి ఒక్కళ్ళు హర్ష సాయి అనే అతన్ని డిజోన్ చేసుకుంటారు డిజోన్ చేసుకునే మూమెంట్ వచ్చేసింది సో అందుకని ఇంకా తప్పించుకోలేడు కోని ఇప్పుడు మీరు చెప్తుంది అదొక ఆరోపణ ఇప్పుడు ఇంత జరిగింది నర్సింగ్ పొల్యూషన్ రేప్ కేసు జరిగిన తర్వాత కూడా ఆయన ఫాలోవర్స్ ఎవరు కూడా నమ్మట్లేదు ఇది ఒక చిన్న పిక్చర్ అండి అతని ఫాలోవర్స్ ఇంకా అతను అతను ఇస్తున్న మత్తు మందులో ఉన్నాడు ఈ ఆడియో రికార్డులు ఇవ ఇవేవి కోర్టులో అడ్మిసబుల్ ఎవిడెన్స్ లాగా ఉండవు సో ఈ వాయిస్ రికార్డులు ఈ పత్ వ్యాపారము యూట్యూబ్ వ్యూస్కి మటుకు సరిపోతుంది కానీ ఒక్కసారి ఒక్కసారి కోర్టు జడ్జి గారు చూశారు అంటే మటుకు డెఫినెట్గా ఇతనికి శిక్ష పడటం ఖాయం ఇతను జైలుకి వెళ్ళటం ఖాయం అండ్ బెట్టింగ్ యాప్స్లో ఇతని బ్యాంక్ అకౌంట్స్ అన్ని ప్రోబ్ అయ్యి ఈడీలో ప్రోబ్ అయ్యి ఇతను చేసిన పత్ వ్యాపారము ఇతని వెనకాల ఉన్న పొలిటీషియన్స్ ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి రావటం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఇంకో చెప్పండి అతన్ని అతని దగ్గర వెళ్ళిన ఒక ఒక అమ్మాయిని ఎలా ఎలా మాట్లాడే ఎట్లా మాట్లాడాడు అన్నది మీకు ఒక ప్లే చేసి వినిపిస్తాను అంటే మీరు అమ్మాయి చెప్తున్నట్లు ఆరోపణలో నిజమే ఉండొచ్చు కానీ ఇంకొక పార్ట్ తీసుకుంటే ఒక్క నిమిషం నా పేరు వచ్చి గులాబ్ జాన్ అండి వీడియోస్ అన్ని చూసి ఫోన్ పీపుల్స్ కి హెల్ప్ చేస్తున్నారని నేను మా అక్క మేమందరము ఆర్కే బీచ్ వెళ్ళాము అప్పుడు నా ప్రాబ్లం చాలా పెద్దగా ఉండింది నాకు మైండ్ అనేది పని చేయడం హెల్ప్ చేస్తాడు అని ఆశపడి వెళ్ళిన అమ్మాయిని ఎంత ఘోరంగా తిట్టాడు ఎంత ఘోరంగా తిట్టాడు అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి గారు ఒక మనిషి మీ దగ్గరికి సహాయం కోసం వచ్చారు మీ సహాయం చేశారనుకోండి సామ్రాట్ యువ సామ్రాట కాదు భారత సామ్రాట్ అయినా అని పొగుడతారు అవును ఓకే అవును ఎవడికి మీరు యువకుడు కాదు కానీ యువకుడు సామ్రాట్ అంటారు మీరు ఒకవేళ మీరు కానీ మీ చేతనైతే చేస్తారు మీ వల్ల కాలేదనుకోండి మీరు సునీతంగా తిరస్కరించిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన యువ సామ్రాట్ కదా ముసలి సామ్రాట్ ఈయన వాళ్ళు చేయిస్తాడు ఈయన అదన్నాడు ఇదన్నా అని చెప్తూ సాధారణంగా మనుషుల్ని నైజం అది ఆ దీంట్లో మనం ఏముండే చూడకూడదు అంటే ఒక పదిహేను రోజులు వైజాగ్ బీచ్ లో పిల్లల్ని వేసుకొని ఉన్న వాళ్ళని కూడా ఒకవేళ సాయం చేయలేనమ్మా అని అని ఉంటే సాయం చేయలేనమ్మా నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని ఉంటే ఆవిడ ఇలా మాట్లాడేది వాళ్ళు కాదు ఆవిడ్ని తిట్టారు దుర్భాషలు ఆడారు ఆవిడ ప్రూఫ్ తో పాటు పంపించింది మీకు పంపిస్తాను సరే ఇప్పుడు మన ఈ కేసు చూద్దాం ఆయన ఏం చెప్తారంటే హర్ష సాయి నాకు ఆమెకి మధ్యన ప్రొడ్యూసర్ అండ్ హీరో మధ్య కనెక్షన్ మాత్రమే ఓకే ఆమె నాతో సినిమా తీస్తా అన్నారు ఆమెతో పాటు ఎవరు బాలచంద్రైవ్ అయినా ఉన్నారు కానీ బ్యాంక్ నా దగ్గర అడ్వాన్స్ ఇస్తాను ఏమీ లేదు వాళ్ళు నన్ను పెట్టుకొని అప్పులు చేయడం స్టార్ట్ చేశారు నా కాల్ షీట్ చూపించుకుంటూ పవన్ కళ్యాణ్ నా నా కాల్ షీట్ నా పేజ్ చూపించుకొని అప్పులు చేస్తున్నారు ఆ విషయం నాకు వేరే ద్వారా తెలిసింది తెలిసిన తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకురండి మీది మీకు ఎస్ఎట్ చూపించండి సినిమా ఫస్ట్ సినిమా కాబట్టి మధ్యలో ఆగిపోతే నేను బాధపడాల్సి వస్తుంది అండ్ అడిగిన నుండి వాళ్ళిద్దరూ ఈ విధంగా నన్ను బ్లేమ్ చేస్తూ తిరుగుతున్నారే ముఖం కంసారం యాక్టింగ్ రాదు పాడ రాదు ఎయిడ్స్ పేషెంట్ లాగా మాట్లాడతాడు ఇన్ని పెట్టి అంట రెండు కోట్లు అడ్వాన్స్ ఇచ్చారు అంట వాళ్ళకి అసలు వాళ్ళకి బేసిక్ సినిమా మీద నాలెడ్జ్ లేదు ఒక స్టోరీ ఈడే డైరెక్టరు ఈడే మ్యూజిషియను ఈడే హీరో హీరోయిన్ కూడా ఈడే చేయమని అంటే అదేదో భాస్కర్ అవార్డు లాగా హర్ష కసాయి అవార్డ్స్ అని వీడికే ఇప్పిద్దాము అంటే రెండు కోట్లు ఇవ్వడం వాస్తవం అంటారు వాస్తవ ఉంటారు నాకు తెలీదు నేనైతే రెండు రూపాయలు ఇయ్యా యాక్టింగ్ యాక్టింగ్కి నేనైతే రెండు రూపాయలు ఇయ్యా ఎయిడ్స్ పేషెంట్ లాగా కింద వాడుకుంటాడు లేస్తాడు నిజంగా చావంటే మనిషి చచ్చినప్పుడే తెలుస్తుంది అంటే అరే అది అది యాక్టింగ్ చావు అన్నది మనిషి వచ్చినప్పుడే తెలుస్తది దానికి నువ్వేమన్నా లాగా యురేకా యురేకా అనుకుంటా బయటకు వచ్చి చెప్పడానికి అందులో ఏముంది రాయ అది ఆ ఆ టీజర్ టీజర్ని కూడా కొంతమంది వావ్ సూపర్ అంటే వాళ్ళ కళ్ళు లేవు ఆ తమ్ నెల్స్ వాడిని తమ్ నెల్స్ ఎట్లుంటాయంటే ఒక్క సినిమాతో ప్రభాస్ పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ ఎన్టీఆర్ కి అందరికి చెమటలు పట్టించిందట ఈ మీరు అంటే కొంచెం మనసు ఉండాలి సార్ అంటే పెట్టుకొని కన్నా మన ఆడియో టీజర్ లాంచ్ తంపనీళ్ళు ఏంటంటే ఒక్క ఒక్క ఇంటర్వ్యూతో ఒక్క ఇంటర్వ్యూతో ఒక్క మీడియాతో నువ్వు గుక్క తప్పుకోకుండా గుక్క తీసుకోకుండా అండ్ కుక్కలాగా అరవకుండా కుక్కలాగా చేయకుండా నువ్వు ఒక్కడ చేయు అయ్యా ఒక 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 చిన్న శతకం చెప్పు ఒక చిన్న పద్యం చెప్పు ఒక ఒక చిన్న ఫార్ములా చెప్పు అంటే సినిమా యాక్టర్ కానీ అవసరం లేదు లేదనుకుంటుండే అదే ఒక ఎక్స్పీరియన్స్ లేదు మళ్ళీ బ్యాక్ వెళ్దాం హర్ష సాయి అన్న వ్యక్తికి రెండు కోట్లు తీయడానికి తీయడానికి ఆయన పవన్ కళ్యాణ్ అని మీరు అంటున్నారు కళ్యాణ్ గారికి ఇచ్చిన అగ్రిమెంట్స్ ఉంటాయి ఉంటాయి కదా అంటే ఇప్పుడు ఈయనకి హర్షకి రెండు కోట్లు ఇచ్చారని ఆమె చేసిన ఆరోపణ కూడా అనుకోవచ్చు వచ్చామా వాస్తవం మళ్ళీ చెప్తున్నా అసలు టీజర్ అయితే బయటకు వచ్చిందా వీన్ థర్డ్ క్లాస్ యాక్టింగ్ అయితే బయటకు వచ్చిందా వీనితోని సినిమా తీద్దామని నా నా అంత పెద్ద సూపర్ స్టార్తోని సినిమా తీద్దామని ఇల్లే వచ్చిర అంటారా ఇన్ని వాస్తవాలు అయినప్పుడు ఇన్ని టీజర్లు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు లేకపోతే వాళ్ళు డబ్బులు ఇచ్చారు అన్నది ఒక్కటే అవాస్తవం అని ఎందుకు అనుకుంటున్నారు కానీ హర్ష చెప్పే విషయం ఏంటంటే నన్ను పెట్టుకొని రెండు కోట్లు వాళ్ళు అప్పులు చేస్తున్నారు వాళ్ళ స్టేట్మెంట్ ఇవ్వండి అసలు వీని నేను హర్ష సైతోని సినిమా తీస్తా ఇప్పుడు నేను తీస్తా సినిమా నాకు ఎవడన్నా అడ్వాన్స్లు పంపియండి పది రూపాయలు రావు టెన్ రూపీస్ రావు అంటే టీచర్ రిలీజ్ చేయండి కదా వాళ్ళు టెన్ వాళ్ళకంత తెలివి ఉంటే ఈ దిక్కుమార్ దగ్గర ఎందుకు ఇరుక్కుంటారు సార్ సరే హర్షా విషయంలో వాళ్ళు డబ్బులు ఇచ్చారు అనుకుందాం కానీ ఈ రిలేషన్షిప్ విషయం వచ్చేసరికి హర్ష రేప్ చేశాడని ఆమె కంప్లైంట్ చెప్పారు కాబట్టి ఒక వ్యక్తిని చెప్పిన మాటలు మనకు ఖచ్చితంగా నమ్మాల్సింది ఎందుకంటే ఒక స్త్రీ నాలుగు గోళ్ళు జరిగిన విషయాన్ని చెప్పిందంటే ఖచ్చితంగా సంథింగ్ హ్యాపన్ రైట్ రైట్ ఇంతకాలం ఎందుకు ఆ మాకు వెంటనే ఇచ్చుంటే వెంటనే ఇచ్చుంటే ఒక బెనిఫిట్ సార్ మీరు బెదిరింపు ఉంది ఎవరో బెదిరించారు లేదా ఇంక యువ సామ్రాట ఏ విధంగా అయితే కేసులు పెట్టి వేధించాడు అదే విధంగా తన కూడా ఇరుక్కుంటుందని భయపడి ఆగిందని అనుకుందాం కానీ వన్ ఇయర్ వరకు ఎందుకు వచ్చింది వాడి క్లెయిమ్ ఏంటంటే వాడి అమ్మాయి ఎందుకు ఆగాల్చింది నేను దానికి వన్ వర్డ్ ఆన్సర్ ఇస్తా ఆ మెంట హర్ష సాయి అనే రేపిస్ట్ అనుకుంటాడు నా వెనకాల ఆ అమ్మాయి ఉంది అనుకున్నాడు ఇన్ని రోజులు అంటే ఎలా ఏ విధంగా అదే నన్ను ఆడిస్తోంది అని నేను ఎప్పుడైతే సార్ బండారం బద్దలు కొట్టానో ప్రతి వీడియో ఎప్పుడైతే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ లోకి వెళ్ళిపోయాయో అప్పటి నుంచి ఈ బాధితులకి ఈ బాధితులకి ఒకలాంటి భరోసా వచ్చింది ఒకలాంటి ధైర్యం వచ్చింది అంటే ఇప్పుడు ఇకపై అమ్మాయి లాంటి వాళ్ళు కూడా ముందుకు వస్తారంట ఆల్రెడీ కాంటాక్ట్ లో ఉన్నారు దిస్ ఇస్ జస్ట్ ద బిగినింగ్ ఆఫ్ ఎ వెరీ బిగ్ డర్టీ పిక్చర్ మనం ఒక టెయిల్ ని చూస్తున్నాము ఇది బెట్టింగ్ యాప్స్ స్టార్ట్ అయినా ఇది బెట్టింగ్ యాప్స్తో స్టార్ట్ అయినా ఇది ఎంత పెద్దగా ఇది ఎంత పెద్దగా వెళ్తుంది అన్నది నా నాకు కూడా బై గాడ్స్ గ్రేస్ నాకు కూడా కొన్ని ఆధారాలు వచ్చాయి నన్ను కొంతమంది వేరే విక్టిమ్స్ కూడా కాంటాక్ట్ చేశారు వాళ్ళకి ఇంకా ధైర్యంగా బయటికి వచ్చి ఇతను చేసిన దుర్మార్గాలు చెప్పడానికి అమ్మాయిలు సార్ వాళ్ళ ఫ్యామిలీ ఉంటది పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు పెళ్లి కావాల్సిన ఏజ్ లో ఉంటారు ఇలా బయటకు వచ్చి మీడియాలో అంతా రచ్చరచ్చ అయిపోతే వాళ్ళకి పెళ్లి కాదు అని వాళ్ళ మదరు ఫాదర్ సూసైడ్ చేసుకుంటా అని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది ఇతని విక్టిమ్స్ సో ఇతని గురించి నా వాయిస్ విని నా వెనకాలకు వచ్చి బాధితులు ఉన్నారు కానీ బాధితుల వెనకాలను నేనున్నాను కానీ నా వెనకాల బాధితులు లేరు వస్తారు ఇక చెప్పాయి కదా ఇది జస్ట్ బిగినింగ్ ఆఫ్ ఎ వెరీ బిగ్ డర్టీ పిక్చర్ జస్ట్ ద బిగినింగ్ ఇతను ఎంత క్రిమినల్ ఇతను ఎంత పెద్ద ఎంత మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు తనే చెప్పాడు కదా నా దగ్గర పది హార్డ్ డిస్క్లు పది హార్డ్ డిస్క్లలో అమ్మాయిల ఫోటోలు పెట్టుకునే పర్వర్టెడ్ గై నువ్వు నువ్వు ఏదో పెద్ద సమాజ సేవకుల్లాగా ట్రూత్ విల్ ట్రయం ట్రూత్ విల్ ట్రయం కూడా కాదు ఇట్లా పెట్టి మై లాయర్ తాడకుండా చిరంజీవి వీళ్ళ అడ్రస్ అంటే ఏం అడ్రస్ చేస్తాడు ఆయన ఆయనను కూర్చోబెట్టి ఆయన ఆయన తద్దనా బద్దనా అంటున్నాడు అక్కడ ఛత్రపతి డైలాగులు చెప్తున్నాడు చెప్పండి అంటే ఈ ఇష్యూ ఇక్కడ ఇంక ముందు అసలు యాక్చువల్గా మనం చిన్నప్పుడు చదివాం పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు ఈ హర్ష సాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి రాధాకృష్ణ గతియార్ ఏ వ్యాపారం చేసేవారు ఆయన వడ్డీ వ్యాపారం కాదా ఎంతమంది పేద వాళ్ళ రక్తం తాగాడు ఇతను గీతం కాలేజీలో ఇతను చేసిన చేష్టలేంటి అసలు నేను ప్రతి ఒక్క పేరెంట్కి ఈ హర్ష సాయి అనే వాన్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్క పేరెంట్కి ప్రతి ఒక్క మనిషికి చేతులు జోడించి చెప్తున్నా మీ పిల్లలు గనక ఇట్లాంటి వాన్ని గనక ఫాలో అయితే వాళ్ళు కూడా అలానే తయారవుతారు చదువు సంధ్యలు వదిలేసి ఈ ఫేక్ వీడియోలు చేసుకుంటూ ఈ ఫేక్ ఫాలోవర్స్ గురించి ఒక ఫేక్ వరల్డ్లో బతుకుతారు మేము హర్ష అయిపోవచ్చు మేము హర్ష మిలీనియర్స్ అయిపోవచ్చు ఈ సేవ చేస్తున్న డ్రామా చేస్తే అని అలా తయారవుతారు దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి గీతం కాలేజ్లో ఈ హర్ష సాయి ఏంటి అతని ఊర్లో కాసింకోటనో ఎక్కడోకోట కాసింకోటలోనో ఎక్కడో అతను చేసిన చేష్టలు ఏంటి అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇతను చేసిన చిల్లర పనులు ఏంటి ఇతని చిల్లర వీడియోలు ఏంటి ఇవన్నీ ఇవన్నీ మీరు ఎంక్వైరీ చేసి అప్పుడు మీ పిల్లల్ని అలో చేయండి లేకపోతే మీ పిల్లలు కూడా హర్ష సాయి లాగా తయారవుతారు కరెక్టే అండి మీరు చెప్పి మంచి మెసేజ్ కానీ ఎవరు అభిమానిస్తా హీరో గురించి మీకెందుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చిరంజీవి గారు ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు ప్రభాస్ ఉన్నారు చాలా చిన్న కింద స్థాయి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసి ఒక యాక్టింగ్ అన్న ఫౌండేషన్ నుండి ఒక కోర్స్ తీసుకొని ఒక ఒక హార్స్ రైడింగ్ ఫైట్ సీన్స్ ఇవన్నీ డ్యాన్స్ ఇవన్నీ నేర్చుకొని వచ్చారు అంతేగాని అవ్వచ్చు సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ అవ్వచ్చు మీరు అంటున్న విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఇస్ నాట్ నోన్ ఫర్ బెట్టింగ్ యాప్స్ విరాట్ కోహ్లీ ఇస్ నోన్ ఫర్ గెటింగ్ ఎ కప్ వరల్డ్ కప్ ఫర్ ఇండియా ధోని ధోని వాళ్ళు ఎన్ని ఎన్నేళ్ళు కఠోర శ్రమ చేస్తే వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు ఈతనేంటండి మూడేళ్ళు రెండేళ్ళు సేవ చేస్తున్నట్టు డ్రామా చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కోట్లు కోట్లు తీసుకొని వాళ్ళతో పాటే వాళ్ళతో పాటే ఇతను అనుకుంటాడు అసలు ఇతని యాటిట్యూడ్ ఒక్కసారి చూడండి ఇతని యాటిట్యూడ్ మీకు మీకు ఒక ఆడియో వినిపిస్తాను సరే సమస్య పోతే చాలా విషయాలు బయటకు వస్తాయి ఈ కేసులో అమ్మాయి హర్ష ఫాదర్ కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారనుకోవచ్చు అంటే మీరు అడిగిన ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంది అప్పుడు అయిన అమ్మాయి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే నాకు ఇది జస్ట్ సబ్జెక్ట్ టు కరెక్షన్ అండ్ ఇది నా ఒపీనియన్ ఇన్ని రోజులు ఆ అమ్మాయిని మోసం చేస్తూ ఉండొచ్చు కదా సరే అమ్మా పెళ్లి చేస్తా పెళ్ళి చేస్తా పెళ్ళి చేస్తా అని అని భరోసా ఇచ్చి ఉండొచ్చు కదా అంటే పెళ్ళికి ముహూర్తాలు లేవు జాతకాలు సెట్ కాలే ఇంకా మనం అలాంటి ప్రపంచంలోనే బతుకుతున్నాం కదా సో దాని గురించి వెయిట్ చేస్తుండొచ్చు ఇంకా ఎప్పటికీ ఈసారి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోయేసరికి ఇప్పుడు బయటకు వచ్చి ఉంటుంది అచ్చా సార్ ఫైనల్గా చెప్పండి హర్షపై పడిన పడిన కేసు అతను తప్పు చేయలేదు అని ప్రూవ్ చేయగలంటే అవుతాడు అంటారా అవడంటాడు ఒకటి రెండోది ఒక కావాలనుకుంటే ఆయన ఏం చేయాలి అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ తప్పు చేయనివాడు ఒకవేళ తప్పు చేయనివాడు పోలీసుల నుంచి తప్పించుకొని తిరగడు డైరెక్ట్గా బెయిల్ అప్లై చేద్దాము అని అని తిరగడు తప్పు చేయనివాడు శిక్ష పడితే పడింది ఇవాళ కాకపోతే రేపు నిజం బయటకు వస్తుంది అని వెళ్ళి పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చోవచ్చుగా మొత్తం తండ్రి కొడుకులు ఇద్దరు ముఠా ముఠా లాగా పారిపోయి ఏది కమిషనర్ ఆఫీస్లో ఇలా నడుచుకుంటూ వెళ్ళే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టే హర్ష సాయి ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఎట్లా కూర్చున్నాడు ఇది యాక్చువల్ రాసి హండ్రెడ్ పర్సెంట్ అతను తప్పు చేశాడు అతను తప్పు చేద్దాము అన్న ఉద్దేశం లేకపోతే అమ్మాయి ఒక్క కాల్ కూడా రికార్డ్ చేసుకునేవాడు కాదు ఆ అమ్మాయి ఫేక్ అలిగేషన్ చేస్తుంటే ఆ అమ్మాయి దగ్గర వాయిస్ రికార్డులు ఉండాలి ఏది నువ్వు నన్ను చేసావా లేదా ఇది ఇట్లాంటి వీడియోలు ఆ అమ్మాయి దగ్గర ఉండాలి ఆ అమ్మాయి దగ్గర వాయిస్ రికార్డింగ్స్ ఉండాలి మా దగ్గర నా దగ్గర ఎందుకు ఉండాలి వాయిస్ రికార్డింగ్స్ ప్రిప్లాంట్ మా దగ్గర ఎందుకు ఉండాలి వాయిస్ రికార్డింగ్ ప్రీ ప్లాంట్ ప్రీ గా అతను అతను ఆ అమ్మాయిని ఇరికిచ్చాడు ఆ అమ్మాయిని రేప్ చేశాడు కాబట్టి తప్పించుకొని తిరుగుతున్న దొంగ ఓకే ఎప్పటికైనా హర్ష సాయి తన తన నిజానికి బయట పెట్టాలంటే లేదు తను తప్పు చేయలేదని తనకున్న అభిమానులందరూ భావించాలంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందు వచ్చి పోలీసుల ముందు లొంగిపోతే కరెక్ట్గా తెలుస్తుంది అంటున్నారు రవి గారు లేదు అంటే ఎక్కడైతే ఎవరికైతే ఏ ముసుగులో అయితే తిరుగుతున్నావో ఆ ముసుగు ఎప్పటికైనా బయటపడుతుంది ఖచ్చితంగా కోర్టులో శిక్ష అనుభవించాల్సి వస్తుంది అంటూ చెప్తున్నారు ఇది కేవలం ప్రస్తుతం నర్సింగ్ నార్సింగ్ పోలీస్ కేసు అనేది ఇది ముందు ఆరంభం మాత్రమే ఇంకా ముందుంది ముసలి పండగ అంటూ చెప్తున్నారు ఇది హర్షసాయి ఇష్యూలు యువ సామ్రాజ్ డ్రైవ్ గారితో ఇంటర్వ్యూ వారం మరో ఇష్యూలు మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ జై హింద్ సార్